కదిరి పట్టణ ప్రజలకు అందరికీ నా నమస్కారం. నేను షజాద్ అలీ. నేను ఈరోజు ఏం తెలియజేయడం ఏమనగంటే, మా లయన్ ఖాసిం ఖాన్ అన్న గారికి ఎంపీ టికెట్ రావాలన్నా మాకు చాలా సంతోషంగా ఉంది. అట్లా వ్యక్తి మనకు చాలా అవసరం. మనమందరము అన్నకు సపోర్ట్ చేయాల. అందరూ రాజకీయాల్లో ఉండి సపోర్ట్ చేస్తారు కానీ అన్నకు ఏమి ఎమ్మెల్యే పదవి కానీ ఎంపీ పదవి కానీ ఏం లేకున్నా కూడా ఎవరు పిలిచినా పిలిచకున్నా ప్రతి ఒక్కరికి సాయం చేసే వ్యక్తి లయన్ ఖాసిం ఖాన్. అట్లా వ్యక్తితో ఈ- ఈరోజు నేను మేము అతని వెనకాల ఉన్నాము, అతని ముందర ఉన్నాము. మీ ఒక్కరందరూ కూడా లయన్ ఖాసిం ఖాన్కి అందరూ రావాల్సిందిగా, మద్దతు ఇవ్వాల్సిందిగా, అడుగు మీద అడుగు వేయాల్సిందిగా కోరుతున్నాను. అలాంటి వ్యక్తి అట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మనం అందరం గెలిచినట్లే. ఎందుకంటే అన్నతో నేను ఉన్నాను, నేను చూసినాను అతను ఎట్లా వ్యక్తి అని. మీ అందరినీ కూడా చేతులు జోడించి ఈరోజు కదిరి వాసులను కోరుతున్నారు ఒకటే, అట్లా వ్యక్తిని లయన్ ఖాసిం ఖాన్ అన్నకు మన అవసరం అతనికి లేదు, అతని అవసరం మనకుంది. అతని వెంట నేనున్నాను, ఎవరికి ఏం భయపడే అవసరంలా. రాండి అందరూ అందరూ కలిసి మనము లయన్ ఖాసిం ఖాన్ని వి- చాలా విజయంతో, చాలా మెజార్టీతో గెలిపించుకున్నాం. सलाम खासिम खान भाई, मैं अब तक आपको मिला ना हूँ, इंशाल्लाह आप मिलता हूँ भाई। बहुत खुशी है हम ना को, हमें सब तुम्हारे साथ ही भाई, मेहनत करने भी साथ ही, पैसा खर्चा करने में भी साथ ही भाई। इंशाअल्लाह तुमने जिता लेती हूँ भाई, हमें ज़रूर से जिता लेते। అందరికీ నేను అంతే వినతి.